నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. అనుభవించడానికైనా అర్హత ఉండాలి, రాత ఉండాలి అని అంటారు. అది నిజమేమో అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో చాలామందికి ఉండడానికి గుడిసె కూడా ఉండదు, కానీ వాళ్ళు ఎలాగోలా సంతోషంగా ఉంటారు. కొంతమందికి కోట్లు ఉంటాయి, ఒక ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు ఉంటుంది. అయితే మీరు ఎప్పుడైనా గమనించారా, కొన్ని ఇల్లులు అలానే అటు ఉండలేరు, అలానే వేరే వాళ్ళకి ఇవ్వరు, అలా ఖాళీగా సంవత్సరాలు సంవత్సరాలు పాతబడ్డ బంగ్లాలాగా అయిపోతాయి తప్ప అందులో ఎవరు ఉండరు. ఎందుకని? ఆ ఇంట్లో ఏదైనా దోషం ఉందా, లేకపోతే ఆ ఇంటి ఓనర్కి అర్హత లేదా, లేదంటే అందులో ఏదైనా చెడు శక్తులు సంచరిస్తూ ఉన్నాయా? సో ఇలా చాలామందికి సందేహాలు ఉండుంటాయి కదా. మరి ఈరోజు తెలుసుకుందాం ఆ విషయాలన్నీ కూడా. మరి ఆ డీటెయిల్స్ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సాధువు శివరుద్ర స్వామి గారు. గురుగారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురూజీ, మీరు చూసే ఉంటారు కొన్ని ఇల్లులు మంచి బంగ్లాలు చాలా హై కాస్ట్ పెట్టి మరీ కట్టించి అలా ఉంచుతారు, కానీ అందులో ఎవ్వరూ ఉండరు. ఎన్ని రోజుల నుంచి అలా ఖాళీగా ఉంటాయి. అలానే కొన్ని అఫ్కోర్స్ లీగల్ ఇష్యూస్ ఉంటాయి, సరే అది పక్కన పెడితే లీగల్ ఇష్యూస్ లేని ఇంట్లో కూడా అటు కిరాయికి ఇయ్యరు, సొంత వాళ్ళు ఉండరు, బంధువులు కూడా ఉండరు. ఎందుకు అలా ఖాళీగా ఉంచుతారు? లేకపోతే ఆ ఇంటికి ఎవరిని రానియకుండా ఆ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు అలా ప్రవర్తిస్తాయంటారా?
వాస్తవం. అంటే మీరు అడిగిన ప్రశ్నని ఎలా తీసుకోవచ్చు అంటమ్మా, ఎంతో విలాసవంతంగా కట్టుకున్న ఇల్లులు, ఎంతో గొప్పగా కష్టపడి కట్టుకున్న ఇల్లులన్నీ నిర్దాక్షిణ్యంగా అలా ఎలాంటి వెలుగు లేకుండా ఉండిపోతాయి.
అవును.
ఈ కోవలో అమ్మ చాలా ఫామ్ హౌస్లు తీసుకోవచ్చు, గెస్ట్ హౌస్లు తీసుకోవచ్చు. కొన్ని కొన్ని ఇల్లులు కట్టుకుంటారు కష్టపడి, దాంట్లోకి పోలేరు. అది చూస్తే శిథిలావస్థలకు వచ్చేసి చెట్లు విరిగిపోతాయి. అసలు దాంట్లో అర్థం పర్థం లేకుండా అసలు అది చాలామంది ఏదో పడవ పడిపోయినట్టుగా ఉంటుందేమో, ఎందుకు ఇలా కట్టుకోవడం, ఎందుకు వదిలిపెట్టడం, ఎందుకు ఒక 1000 రూపాయలకి కిరాయికి ఇచ్చినా ఎవరో ఒకరు ఉంటారు కదా, అలా ఉండడం కంటే అని సందర్భం. చాలా సందర్భాల్లో చాలామంది వస్తూ అడిగిన ప్రశ్నలు ఇవి. ఇక్కడ ఏమవుతుందంటే అమ్మా, ఒక మనిషి ఇల్లు కట్టుకున్న తర్వాత మీరు బాగా మంచిగా గమనించి చూడండి ఈ ప్రశ్నని. ఇల్లు కట్టిన తర్వాత ఆ ఇంట్లో ఉన్న యజమాని మూలకు పడతాడు చూడమ్మా, గమనించాల్సిన ప్రశ్న, ముమ్మాటికి పడతాడు.
అవును అవును, కొంతమంది. ఎందుకని?
ఎందుకంటే అమ్మా, ఇప్పుడు రోదన ఎలా ఉంటుందంటే మన వాళ్ళది ఒక ఆత్మక్షోభ. వీడు ఇల్లు కడుతున్నాడు, ఇల్లు కడుతున్నాడు అన్న ఈ రోదననే కానీ ఎంత కష్టపడి కడుతున్నాడు, ఎంత అప్పు తెచ్చి కడుతున్నాడు అనే ఆలోచన ఎవరు చేయరు. ఇంటికి వేసిన రంగులే చూస్తారమ్మా, నువ్వు పడ్డ బాధలు చూడవు. అయితే ఎవరైతే మనకి సంబంధించి మన చెడు కోరే వ్యక్తులు ఎవరైతే ఉంటారో అమ్మా, వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక వ్యక్తి ఇల్లు కట్టిన తర్వాత కొలాప్స్ కావడానికి గల కారణం చాలా తెలిసిన వ్యక్తుల దగ్గర నుంచి వీడు ఎదగకూడదు, వీనికి పొగరు ఎక్కువ, లేకపోతే వీడు ఏది పడితే అది సాధించేసేస్తున్నాడు అని ఆయనని కొలాప్స్ చేయడానికి ఇంక తిరుగుతూనే ఉంటారు.
అంటే నరదృష్టి ఉందంటారా?
నరదిష్టి వేరు, నరఘోష వేరు, ఇప్పుడన్న క్షుద్ర ప్రయోగం వేరు. నరదిష్టి ఏంటంటే అమ్మ, ఇప్పుడు నేను మిమ్మల్ని చూసాను అనుకో తల్లి, ఏకదాటిగా ఓ 10 నిమిషాలు చూసాను అనుకో అమ్మ, ఇది నరదిష్టి.
దిష్టి తగులుతుంది.
ఈరోజు నువ్వు ఎల్లో కలర్ డ్రెస్ వచ్చావు, పువ్వులు పెట్టుకొచ్చావు, నువ్వు అలా ఉన్నావు ఇలా, ఇది నరదిష్టి. ఎందుకంటే నేను నార్మల్గా చూడాలి మిమ్మల్ని, ఓ ఎటు పోతే అటు చూస్తూ ఉంటే అయితే దిష్టి అక్కడ కూడా తగలదు.
దిష్టి
ఇది కొంచెం మైక్రో లెవెల్ పాయింట్. ఇది దిష్టి ఒకవేళ నేను మిమ్మల్ని చూస్తూ ఉంటే మీరు దాన్ని స్వీకరిస్తే తగలదు. This is what ఇక్కడ జరుగుతున్న విషయం. చాలా డెప్త్ చెప్తున్నానండి. మీరు అలంకరించుకున్నప్పుడు నేను మిమ్మల్ని చూసినప్పుడు, లేకపోతే వేరే వ్యక్తి మిమ్మల్ని చూసినప్పుడు, మీరు ఆ వ్యక్తి యొక్క ఐ సైట్ని స్వీకరిస్తే మీకు దిష్టి తగలదు. ఎందుకంటే బోత్ ఐస్ are ఒకరినొకరిని చూస్తూ ఉన్నాయి. So there is no negativity, but the negativity spreads where you are neglecting that eyes. ఈడ కూడా నన్ను అట్లా చూస్తున్నాడు, వీడికి పని పాట లేదా, ఈడు ఈడు ఇన్ని కొన్ని ఉంటాయి. That is what your internally you are not accepting. అక్కడ తగులుతుంది నరదిష్టి. ఇప్పుడు అలాంటి అమ్మాయి మరి ఎందరో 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 ఎక్కడెక్కడ చూసుకుంటారు, మరి చూసుకున్న వాళ్ళందరూ తగలాలిగా.
అదే కదా.
ఎందుకంటే అమ్మా, ఒక వ్యక్తిని మనం ఆలోచించేటప్పుడు ఫ్రెండ్లీగానో లేకపోతే నార్మల్గానో చూస్తే అప్పుడు తగలదు నరదిష్టి. నీవు డిస్కంఫర్ట్ ఫీల్ అవుతావు చూడు తల్లి, అక్కడ తగులుతుంది నరదిష్టి. ఇది నరదిష్టి. ఇప్పుడు నరఘోష ఏమిటి? నరఘోష చాలా డెప్త్ పోతే అమ్మా, ఇప్పుడు మీరు అమెరికాలో సెటిల్ అయ్యారు, మీ కుటుంబ వ్యక్తులు ఎవరో ఉన్నారమ్మా ఇక్కడ. ఇంకా నేను నీ ఫోటో చూసి ఒక్కటే ఏడుపిగా, ఎన్ని సంపాదిస్తుందో ఈవిడ, ఎన్ని కోట్లు సంపాదిస్తుందో, ఈసారి ఇండియాకి వచ్చిందంటే ఈయనే పోవాలి, ఈడు యాక్సిడెంట్ అయితే చావాలి, కొట్టుక చావాలి వాళ్ళు, వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకి ఏం కావాలని ఇవి ఇండైరెక్ట్గా పెట్టేది ఘోష. నరఘోష వేరు. ఈ నరఘోష అయితే ఇప్పుడు ఎక్కువ శాతంగా ఉంది. ఈ ఇంటికి సంబంధించిన దాంట్లో నరఘోష ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే. ఇల్లు కట్టుకున్నాడు, ఎంత బాగున్నాడు, ఎట్లా బాగుపడు.
ఎందుకంటే ఇప్పుడు ఎంత కష్టపడి కట్టుకున్నాడు అంటే ఆ ఘోషలు ఘోషాలు రావు కదమ్మా. నరఘోష అనేది ఒకటే వ్యక్తిని 20 మంది చూడడం నెగిటివ్గా చూసినప్పుడు. ఇప్పుడు ఈ నరఘోష నరదిష్టిది ఇంటి గురించి ఎందుకు చెప్తున్నంటమ్మా, పర్సన్ ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతుంటాడమ్మా ఒకటి మెయిన్. ఎందుకంటే ఇల్లు కట్టేటోడు తెలుసు కదా బాధ. పైగా ఆయన మీద చెడు కోసం తిరిగేటోళ్ళు ఆయనని ఎక్కువ శాతం ఇబ్బంది పెట్టడం చేత ఏమిటంటే ఈయన గారి చుట్టూ ఉన్న ఒక పాజిటివ్ ఎనర్జీ కోల్పోతాడు. ఇప్పుడు ఇలా దిష్టి తీస్తామా తల్లి, మీరు గమనించండి, ఇలా ఎందుకు తీస్తారు దిష్టి? డైరెక్ట్గా నెత్తి మీద పెట్టచ్చు, లేకపోతే కడుపులో పెట్టి తీయచ్చు.
అర ఏదైతే ఉందో
ఇలా అయితే తింపుతూ ఉంటామమ్మా. కొన్ని వనమూలికలు లైక్ నిమ్మకాయ కానీ, ఎండుమిరపకాయ కానీ, తర్వాత పసుపు కుంకుమ, తర్వాత జిల్లేడు ఆకులు, వీటిలల్లా నీ చుట్టూ ఒక రక్షక వలయాన్ని ఏర్పరిచే శక్తి ఉంటుంది. గమనించాల్సిన ప్రశ్న, జిల్లేడాకుతో తీసిన దిష్టి చాలా శ్రేయస్కరం. ఎక్కువ శాతంగా బాలెంతలకు తీస్తారమ్మా, గమనించు. చిన్న పిల్లలు వేసుకున్న వాళ్ళకి,
అవును.
ఆడపిల్లలు పెద్దగా అయినప్పుడు వాళ్ళకి తీస్తారు. ఒక ఆకుకు ఒక్కొక్క ప్రభావితమైనది ఉంటుంది. ఇలా దిష్టి తీయడం చేత ఏమవుతుందంటే అమ్మా, ఒక వ్యక్తి నెగిటివ్ అనే ఫోర్స్ రానివ్వకుండా ఆపడానికి పాజిటివిటీ. ఇప్పుడు ఆ ఇల్లు కట్టుకుంటున్నకి నువ్వు పోయి దిష్టి తీయగలుగుతావు? ఎందుకు తీస్తాం? చెప్పేటోళ్ళు లేరు కదా, ఇప్పుడు పెద్ద మనుషులు లేరు. బాగా గమనించి చూస్తే ఈ ఇల్లులు ఎందుకు ఒంటరిగా ఉండిపోతాయి? కట్టిన తర్వాత ఇంత కష్టపడ్డ కట్టినాక ఆ ఇంటి యజమాని మూలకు పడతాడు ఒకటైతే, హఠాత్ మరణాలు అయిపోతాయి ఇల్లు కట్టిన తర్వాత. సడన్గా ఇల్లు మొన్ననే కట్టాడు, 6 నెలలకి చావైంది. మనిషి ఏమైపోతాడంటే అమ్మా, ఒక వ్యక్తి పెట్టే రోదన, ఇప్పుడు భూతద్దం ఉంటుంది కదా తల్లి, ఇలా చూస్తూ ఉంటాం ఇలా చూస్తూ ఉంటాం కదా, ఒక 20-25 మినిట్స్ తర్వాత చూసిన తర్వాత అక్కడ ఉన్న గడ్డి ఒక్కసారి వెలుగుతుంది కదా టక్కన అగ్గితో, మనిషికి కూడా అదే జరుగుతుంది డైరెక్ట్గా. ఎంతసేపు అని చూస్తారు చెడు చూపుతో చూపము, ఏదో విధంగా కొడుతూనే ఉంటారు రాయి. అమావాస్యకి వదలరు, పౌర్ణమికి వదలరు, గ్రహణాలకి వదలరు, ఆదివారాలు వస్తే వదలరు. ఇంకా ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ గుచ్చుతూనే ఉంటే మనిషి ఏదో ఒక సమయంలో బలహీనపడక తప్పడు. అసలే ఇల్లు కట్టి బాధలో ఉన్నాడు, లేకపోతే ఇంకేదో చేసి బాధలో ఉన్నాడు అని అంటే ఇలాంటి వాళ్ళు చేసే పనుల వల్ల మనిషి చాలా కోల్పోతాడు. ఇప్పుడు ఇదంతా చెప్పింది ఏంటంటమ్మా, ఇల్లు కట్టినప్పుడు జరిగిన అనార్థాలు చెప్తూ ఉంటే, ఇల్లు కట్టిన తర్వాత ఖాళీ ఎందుకు ఉంటాయి? ఎక్కువ శాతంగా ఆ ఇంటిలో అమ్మ శాంతి పూజలు చాలా బలంగా చేయాల్సి వస్తుంది. ఏం శాంతి పూజలు చేస్తారు గురువు గారు? ఇల్లే కట్టుకోవడానికి ఈ రోజుల్లో ఎంతో కష్టంగా ఉన్నది, కొందరేమో లక్షలు పెట్టి కట్టుకుంటున్నారు, అది ఈ ఇల్లు కాకపోతే ఇంకో ఇల్లు ఉంటాడు. అంటే అక్కడ ఆత్మల రోదన ఉన్నది అని అర్థం. ఇప్పుడు మనం ఇప్పుడు హైటెక్ సిటీ కదమ్మా, మాదాపూర్. కరెక్ట్గా ఒక 50 ఏళ్ళ కింద మాదాపూర్లో ఈడ ఏమున్నది? కొండలు గుట్టలు ఉన్నాయి, శ్మశానం కూడా ఉండవచ్చు, ఇంకేదైనా గుడి కూడా ఉండవచ్చు, ఏం పాము పుట్ట కూడా ఉండవచ్చు కదా. ఎగ్జాక్ట్లీ అలాంటి ప్రాంతంలోనే ఇల్లు ఉండవు. ఇప్పుడు ఏమవుతుందంటే సమాధుల మీద ఇల్లు కట్టారని, లేకపోతే ఎవరు చనిపోయారంట ఆ స్థలంలో కట్టేశారు, కడదామంటే ఇల్లు కట్టలేకపోతున్నారు, కట్టిన తర్వాత అందులో సంసారం చేయలేరు. కొన్ని ఇల్లులు ఎలా ఉన్నాయంటమ్మా, 2 నెలలు ఉండరు ఇంట్లోకి, ఎక్కడ లేని ఏదో రోగాలు వచ్చేస్తాయి సడన్గా, ఎక్కడ లేని భయం. రాత్రి అయ్యిందంటే ఆ ఇంట్లో ఉండడానికి మనుషులకు మనసు పట్టదు, ఎవరు వెంబడిస్తున్నట్టు అనిపించి. ఆ పరదాలు ఉంటాయి కదమ్మా, నార్మల్గా అవి కొట్టుకుంటుంటే అదేదో క్షుద్ర పూజలు చేసి దయ్యాలు వచ్చి కొట్టుకునేంత భయం. నైట్ నిద్రపోగానే ఎవరో వచ్చినట్టు శబ్దం చేసినట్టు ఇది ఎన్ని కుటుంబాలు చెప్తాయి ఇట్లా. దీని అంతా అర్థం ఏంటంటే, ఒక గాలి ప్రభావితమైన ఇల్లు ఏం ఆలోచిస్తుందంటే, నా ఇంట్లో మీరెవర్రా ఉండడానికి అనుకుంటుంది అది.
ఇప్పుడు ఇది చాలా డెప్త్, సింపుల్. అంటే సినిమాల్లో విషయం చెప్తాను ప్రేక్షకులకు అర్థం కావాలని. ఆ ఆత్మని ఒక గురువు గారు పట్టుకోగానే ఏమంటారు తెలుసా, వీళ్ళెవరు మా ఇంట్లో ఉండడానికి అంటారు. ఈయన ఏమంటారు, నీ ఇల్లు కాదు ఇది, వాళ్ళది, వాళ్ళ హక్కు ఇది, వాళ్ళది అని చెప్తారు కదా. అబ్సల్యూట్లీ ఇక్కడ అదే జరుగుతుంది. వాళ్ళ యొక్క శాంతి వాళ్ళ కుటుంబం ఉన్న వాళ్ళు చేయకపోవడమో, లేకపోతే క్షణికంగా చనిపోవడాలో, లేకపోతే యాక్సిడెంట్లో చనిపోవడాలో, ఆత్మహత్యలు చేసుకోవడాలో, మద్యం మత్తులో క్షణికంగా చాలామంది చనిపోతారు కదా. ఇవన్నీ అవాంఛనీయంగా తిరుగుతుంటాయి. ఎందుకు తిరుగుతాయంటే ఒక స్థలానికి ఏదో రుణం ఉండడం చేతనో, లేకపోతే ఆ ఇంటికి ఏదో రుణం ఉండడం చేత ఏమవుతుందంటమ్మా, వీటిని కనిపెట్టే మహానుభావులు తక్కువ శాతంగా ఉన్నారు. చాలామంది హోమాలు చేస్తారమ్మా, ఇంటికి వచ్చి పూజలు చేస్తారు, 3 నెలలకు అదే వస్తుంది. నేనేమన్నా అంటమ్మా, హోమం శ్రేయస్కరమైన పూజ కదా, హోమంతో పాటు ఇంటి అష్టదిగ్బంధన శ్రేయస్కరమైన. ఒక గురువు వచ్చి అడుగు పెడితే అమ్మ మళ్ళీ ఇంకోసారి ఆ గురువే రావాలి అక్కడికి. అంత కట్టుదిట్టమైన పూజలు చేసేవాళ్ళు లేరు. ఎంతసేపు ఈ రోజులు చూస్తూనే ఉంటే కొన్ని లెక్కల పద్ధతులు వేరేలా ఉంటాయి. నా దగ్గరికి వందల మంది వస్తారు కదా. ఒక సాధువులే కానీ, పురోహితులు కానీ, పండితులు కానీ వీళ్ళందరూ ఏం చేస్తారంటమ్మా, అక్షుద్ర ప్రయోగాన్ని చేసిన ఇంటిని కాపాడడం చేత, ఇంట్లో శాంతి రావడం చేత నీ ఇంటి పైన నీకు ధ్యాస వస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే నీకు తెలియకుండానే ఇంకొక వర్షను నీ ఇంటి మీద ధ్యాస రానిస్తలేడు. మళ్ళీ నువ్వు ఆ ఇంట్లోకి పోయిన తర్వాత భయభ్రాంతులకు గురైతే మరి నీ ప్రాణం మీద ఆశ ఉంటుంది కదమ్మా, ఈడగాకపోతే ఆడైనా బతుకుతా అని. వందల ఇల్లులు ఖాళీ ఉండడం గల కారణం ఏంటంటమ్మా, ఆత్మఘోష. ఈ ఆత్మఘోషల వల్ల ఏమవుతుందంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇల్లు పడవబడి ఉంటుంది. అందులో పార్టీలు చేసుకోవడానికి కూడా పోరు, భయపడిపోతారు.
అవును.
కాబట్టి ఇలాంటి చాలా ఇంటికి ముఖ్యమైన సమస్య ఏంటంటే సరైన గురువులు లేక, ఇల్లు స్థలం తీసుకునేటప్పుడు సరైన పరీక్షలు చేసుకోలేక, ఇది శ్మశానమా, అన్ని శ్మశానాలే కాదు, భూమండలం మొత్తం శ్మశానమే అనుకుందాం, కానీ కొన్ని ప్రాంతాలు బాగున్నాయి అంటే దాన్ని పరిహారం చేసుకొని వెళ్తారమ్మా. కొందరు ఏంటంటే నమ్మరు నాస్తికత్వంలో, అంటే ఎందుకులే అంత అవుతుందా అని. ఇలా నమ్మకపోవడం వల్ల కుటుంబాల్లో ఏదైనా పెద్ద సమస్యలు ఏర్పడడం చేత అప్పుడు వస్తే పరిష్కారం చేసే అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి మీరు అడిగిన ప్రశ్న ఏంటంటమ్మా, ఈడ వాస్తు లోపం కాదు, ఈడ ముఖ్యమైన లోపం నీ దృష్టి లోపం. వాస్తువుని సెట్ చేసుకోవచ్చు ఏదో విధంగా రాసి ఉంది. నువ్వు దూరపు దృష్టిగా నువ్వు ఆలోచించకుండా ఇల్లు కొనేసేసుకున్న తర్వాత సమస్యలన్నీ ఎవరికి ఏర్పడతాయి తెలుసా? ఇంట్లో ఎవరికైతే నొప్పి అవుతుందో ఆ నొప్పిని చూసి నువ్వు భరించలేవు అనుకుంటావు కదా, ఆ వ్యక్తికే అవుతుంది ఇబ్బంది. కొన్ని సెన్సిటివ్ ఉంటాయి కదమ్మా. కొందరికి ఎట్లుంటుంది బాధ, అమ్మకైతే తట్టుకోలేరు, భార్యకైతే తట్టుకోలేరు, బిడ్డకైతే తట్టుకోలేరు కదా. వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంటే గమనించాలి, సంథింగ్ is there, ఉండకూడదు, పరిష్కారం చేసుకోవాలి, లేదా మంచి ముందు నిర్ణయం తీసుకొని పోవాలి. ఇదంతా మళ్ళీ వ్యాపారం కాదు తల్లి, కుటుంబం భావితరాలు బాగుపడ. ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడని ఒక శాస్త్రమే ఉంది. కాబట్టి మీరు అడిగిన ప్రశ్న ప్రేక్షకులందరూ తెలుసుకొని ధర్మబద్ధమైన పూజలు, ధర్మబద్ధమైన ఆలోచనలు చేసుకోవడం వల్ల వాళ్ళే బాగుపడతారు.
అవును.
వాళ్ళు బాగుంటారు, తర్వాత తరాలు బాగుంటాయి. ఇల్లు ఒక ఇంట్లో పడుకుంటే ప్రశాంతంగా నిద్ర రావాలమ్మా.
ఈ రోజుల్లో పార్కుల్లో నిద్రపోతున్నారు, <laughs> బస్సుల్లో నిద్రపోతున్నారు. పాపం ఒక అతను ఇందాక చూశాను, వెనక నిద్రపోతున్నాడు, ఎట్లా నిద్రపోతున్నాడు, బస్సు మీద పోతుంది టూ వీలర్ అయినా. అంటే నిద్ర మనిషిని అంత ఇబ్బంది చేసేస్తుంది. ఎందుకు అని అంటే ఇంట్లో అడుగు పెట్టిన వంటిగా ఉంటుంది, ఏదో గిన్నె వచ్చి పడుతుంది, ఏదో వచ్చి పడుతుంది, భయం, రోదన. అంటే మానసికంగా మనుషులు బలంగా లేరు అని అర్థం తల్లి. ఆ విధంగా అందరు తెలుసుకొని నిజమైనది పరమాత్ముడు అని తెలుసుకొని ధర్మబద్ధంగా ముందుకెళ్ళాలమ్మా.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.